హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం ఎగ్ని మిరియాల పొడి వేసి కొద్దిగా డిఫరెంట్గా ట్రై చేశానండి. మిరియాల పొడి పెప్పర్ ఎగ్ ఫ్రై నార్మల్గా అందరు చేసినలాగా కాకుండా కొద్దిగా డిఫరెంట్గా ఇలా గ్రేవీ టైప్లో చేశాను. చాలా బాగా వచ్చిందండి. మీరు ట్రై చేస్తారని వీడియో అప్లోడ్ చేస్తాను. సో ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ కర్రీ వెరీ టేస్టీగా సింపుల్గా ఉంటుందన్నమాట. ఎక్కువ మసాలాలు ఏం వాడకుండా వేశాను. ముందుగా మనం ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక డజన్ ఎగ్స్ తీసుకున్నా. కుక్కర్ తీసుకొని ఎగ్స్ వేసేసి ఎగ్స్ అన్నీ మునిగేన్ని వాటర్ వేయండి. నేను ఎప్పుడు ఎగ్ ఫ్రై చేసినా ఎగ్ కర్రీస్ చేసినా చెప్తూనే ఉంటాను, ఎగ్స్ మునిగేంత వరకు వాటర్ వేసి బాయిల్ చేసుకుంటేనే మన ఎగ్స్కి పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి అన్నమాట. ఇలా ఎగ్స్ మునిగేన్ని వాటర్ వేసి కొద్దిగా సాల్ట్ వేసి కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి ఒక విజిల్ పెట్టేసేయండి. ఎగ్స్ అన్నీ బాయిల్ అయిపోతాయి. ఒకవేళ తప్పిలో కుక్ చేసుకున్నట్లయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా వన్ విజిల్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆ గుడ్లకు ఉండే షెల్స్ అన్నీ తీసేసి పెట్టుకోండి. తర్వాత ఇప్పుడు మసాలా పొడి ప్రిపేర్ చేసుకోవాలి. సో దానికోసం మిరియాలు ఒక table spoon, half table spoon జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ స్పూ సోంపు అనమాట. సో మిరియాలు కొన్ని ఎక్కువ ఉండాలి. సో అందుకనే ఒక టేబుల్ స్పూన్ అది తీసుకుంటే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ సోంపు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి వీటన్నిటిని డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. సో సిమ్లోనే పెట్టి డ్రై రోస్ట్ చేసుకోండి, ఎందుకంటే హైలో పెడితే మాడిపోతాయి. జస్ట్ లైట్గా రోస్ట్ అయితే సరిపోతుంది, మనకు అరోమానే తెలుస్తుంది. సో చూడండి, ఈ స్టేజ్ వచ్చినప్పుడు ఆఫ్ చేసి చల్లారనివ్వండి. ఇవన్నీ చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని దీన్ని పౌడర్గా చేసుకోవాలన్నమాట. సో చూడండి, ఇప్పుడు ఇలా మెత్తగా పౌడర్గా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. తర్వాత దీనికోసం అదే మిక్సీ జార్లో కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచు హాఫ్ ఇంచ్ వరకు అల్లం కట్ చేసేసుకున్న తర్వాత కొన్ని పచ్చిమిర్చి, కొద్దిగా సాల్ట్ వేసి మిక్సీ చేసి పేస్ట్ పక్కన పెట్టేసుకోండి. The curry కోసం నేను మీడియం సైజ్ ఒక త్రీ ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేశాను. ఒక ఐదు బాగా పండిన టొమాటోస్ని ఇలా కట్ చేశాను. తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కట్ చేసి పెట్టుకున్న ఒక మూడు పచ్చిమిర్చిని, ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకుంటే మనకు కర్రీ చేయడం త్వరగా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత సన్నగా తరుక్కున్న వెల్లుల్లి వేయండి. ఈ వెల్లుల్లి కర్రీలో మధ్యలో తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి అది ఫ్రై అయిన తర్వాత ఇందాక చూపించిన ఆనియన్స్ ఉన్నాయి కదా సన్నగా తరుక్కున్నవి, అవి ఇందులోకి వేసేసేయండి. సో ఇలా వేసిన తర్వాత దీంట్లోనే ఒక కొద్దిగా జీలకర్ర కూడా వేసి కొద్దిగా పసుపు కూడా వేసి బాగా ఫ్రై చేయండి. ఆనియన్స్ అనేది లైట్ బ్రౌన్ కలర్ అవ్వాలన్నమాట. అంతవరకు ఫ్రై చేసుకుంటే మన టేస్ట్ వచ్చేసి కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. సో అందుకనే ఈ ఆనియన్స్ బ్రౌన్ అయ్యేంత వరకు కామెంట్స్ వెయిట్ చేస్తూ ఉందాము. సో అంతలోపు ఆ ఆనియన్ బ్రౌన్ ఎక్కేలోపు మనం ఈ ఎగ్స్ని పైన షెల్స్ తీసేసాం కదా, ఇలా అన్నిటినీ ఇలా హాఫ్గా కట్ చేసి పెట్టుకుందాం ఒక ప్లేట్లో. సో ఇప్పుడు ఆనియన్స్ కూడా చూడండి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసినాయి కదా. సో ఇప్పుడు మనము టొమాటోస్ వేసుకోవాలన్నమాట. సన్నగా తరుక్కున్న టొమాటోస్ అన్నాను కదా. సో అది మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఒకవేళ టొమాటో పేస్ట్ వేసుకున్నా బాగానే ఉంటుంది. సో ఈ ఆనియన్ బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా ఇలా ఆనియన్ టొమాటో బాగా ఫ్రై అయిన తర్వాత ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్, అది కూడా వేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాము. మీలో ఎంతమందికి పెప్పర్ ఎగ్ ఫ్రై ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ స్టేజ్లో కొత్తిమీర కొద్దిగా కట్ చేసేసాను, కాడలతో సహా వేయండి, అప్పుడు మనకి కర్రీ అనేది టేస్టీగా వస్తుంది. కొత్తిమీర కాడలతో సహా వేసుకుంటేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఆ కొత్తిమీర ఫ్లేవర్ అనేది తగులుతుంది కర్రీకి. తర్వాత ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా మిరియాల పొడిది, అది కొద్దిగా పక్కన పెట్టేసి మిగతాదంతా వేసేసుకోండి. ఎందుకంటే మనం ఎగ్ ఫ్రై చేసేటప్పుడు ఆ పొడి వాడతాం, అందుకని ఒక చిటికడంతా పక్కన పెట్టేసుకోండి. తర్వాత కొద్దిగా గరం మసాలా వేసుకొని ఇప్పుడు ఈ కర్రీకి సరిపడా కారపొడి వేసుకోండి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి పేస్ట్ వాడాం, పచ్చిమిర్చి వాడాం కాబట్టి సో చూసుకొని మీ స్పైసీనెస్కి తగ్గట్టు ఈ కారం వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. సో ఇప్పుడు మనకి ఇది బాగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు మన గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు నేను ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను. మీకు ఎక్కువ గ్రేవీ కావాలంటే ఎక్కువ వాటర్ వేసుకోండి. తర్వాత తగినంత ఉప్పు కూడా వేసుకోండి. ఈ కర్రీకి సరిపడా ఉప్పు అంతా నేను ఇక్కడే వేసాను. ఇది బాయిల్ అవ్వనివ్వండి. ఒక బాయిల్ వచ్చేంత వరకు ఒక సైడ్ పెట్టేసి బాయిల్ అవ్వనివ్వండి. అంతలోపు మనము ఒక పాన్ తీసుకొని ఇటుపక్క దాంట్లో మనం ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. సో అందుకనే కడాయి తీసుకున్నాను, ఇంకొక కడాయి ఒక సైడ్, దాంట్లో ఒక table spoon two table spoons వరకు ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఎగ్స్ని ఇలా రివర్స్లో ప్లేస్ చేయండి. అప్పుడు మనకి ఆ సెంటర్ పార్ట్ ఉంటుంది కదా ఎల్లోది, అది విడిపోకుండా ఫస్ట్ అది ఫ్రై అయితే మనకి నెక్స్ట్ టర్న్ చేసినా ఏం కాదనమాట. సో ఇలా అన్నీ ప్లేస్ చేసిన తర్వాత ఇలా పైనుంచి కొద్దిగా ఉప్పు, పసుపు, కారం పొడి కూడా చేత్తో స్ప్రింకిల్ చేస్తే అన్ని గుడ్ల మీద పడుతుందని చేత్తో చేస్తున్నాను అండి. తర్వాత ఇది మిరియాల పొడి, ఇందాక కొద్దిగా ఒక చిటికెడు పక్కన పెట్టుకోండి అన్నాను కదా, అది ఈ మిరియాల పొడి వేసాను అనమాట. వేసిన తర్వాత ఒక జస్ట్ వన్ మినిట్ ఉన్న తర్వాత ఇలా టర్న్ చేయండి. అన్నీ ఎగ్ ఎక్కువగా ఆయిల్లో ఫ్రై అయినా కానీ రబ్బర్ లాగా అవుతుంది అనమాట. సో అందుకని ఎక్కువసేపు పెట్టకండి, జస్ట్ ఒక వన్ మినిట్ ఫ్రై అయితే సరిపోతుంది. సో చూడండి ఆల్రెడీ మనకి ఎగ్ అంతా బాగా బాయిల్ అయిపోయింది, ఫ్రై అయిపోయింది. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత పైనుంచి కొద్దిగా కరివేపాకు వేసి ఒక మూడు పచ్చిమిర్చిని ఇలా స్ప్లిట్ చేసి వేసుకోండి, అది కూడా వేసేసేయండి. ఇంకొక పక్క ఎగ్ అది కర్రీ బాగా బాయిల్ అవుతుంది కదా, ఇప్పుడు అది కర్రీ ఆఫ్ చేసేసి ఈ కర్రీని మొత్తం మనము ఇందాక ఎగ్స్ వేసుకున్నాం కదా దాంట్లోకి వేసేయండి. అలా కాకుండా ఈ ఎగ్స్ అన్ని దాంట్లోకి వే పక్కన దాంట్లోకి షిఫ్ట్ చేసినా పర్లేదు, బట్ నేను రెండు కడాయిలు తీసుకున్నాను కదా, ఇలా షిఫ్ట్ చేసుకుంటే బాగుంటుందని ఆ కర్రీ మొత్తం ఈ ఎగ్స్ మీద వేసేసాను. ఇలా వేయడం వల్ల ఎగ్స్ కట్ కాకుండా ఉంటాయని నేను ఇదే బాండ్లీలోకి గ్రేవీ మొత్తం యాడ్ చేసేసాను అనమాట. అంతే అండి. ఇప్పుడు ఫైనల్గా ఇంకొద్దిగా కొత్తిమీరని ఇలా కట్ చేసుకొని పైన వేసేసి ఒక హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసేసేయండి. స్క్వీజ్ చేసి ఒక టూ మినిట్స్ బాగా మగ్గించుకుంటే మన టేస్ట్ అయిన pepper egg fry masala curry ready అయిపోతుంది అనమాట. సో ఇది ఎక్కువ మసాలా లేకుండా నేను జస్ట్ గరం మసాలా ఒక్కటి వాడాను, మిరియాల పొడి వాడాను. సో ఘాటుగా అయితే అస్సలు ఉండదండి. సో ఇంతే అండి, సింపుల్గా అయిపోతుంది. ఇట్లా కూడా ఒకసారి ట్రై చేయండి. సో మన ఛానల్లో ఆల్రెడీ ఎగ్ రెసిపీస్ చాలా ఉన్నాయి, కామెంట్ చేయండి. సో ఇలా ఒక ఎగ్ పీస్ వేసుకొని ఇలా గ్రేవీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder.